నియర్ ఈసీఐఎల్ అండ్ కాప్రా లొకేషన్ లో ఉన్న వాళ్ళకి మిడ్ నైట్ ఫుడ్ కావాలంటే వచ్చేసేయండి మళ్ళీ మన పంచకట్టు పులావ్కి. మార్నింగ్ టైం ఫుడ్ అందరి దగ్గర దొరుకుతుంది భయ్యా. మిడ్ నైట్ లో మంచి ఫుడ్ కావాలంటే మనం పంచకట్టు పులావ్కి రావాల్సిందే. Present evening six o'clock నుంచి ఫోర్ థర్టీ వరకు ఉంది. అండ్ కమింగ్ వీక్ డేస్ లో మనకి ట్వెల్వ్ నుంచి ఫైవ్ వరకు కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు ఫుడ్. మనకి డైనింగ్ వచ్చి మిడ్ నైట్ ట్వెల్వ్ వరకే ఉంటుంది భయ్యా. అండ్ ట్వెల్వ్ నుంచి టేక్ అవే ఉంటుంది. ఫుడ్ విషయంకి వస్తే నేను స్టార్టర్స్లో వీళ్ళ కోనసీమ కోడివేపుడు and paneer cheese sticks order చేశాను. ఇదైతే మౌత్ మెల్టింగ్ డిష్ అని చెప్పొచ్చు. మస్త్ అంటే మస్తు టేస్ట్ ఉంది. పులావ్స్లలో నేనైతే వీళ్ళ నాన్ వెజ్ పులావ్స్లో గోంగూర mutton curry and with chapati, bagara rice, చిట్టి ముత్యాలు fish biryani and mixed bagara pulaos with chicken, mutton, prawn mixed అనమాట. సూపర్ టేస్ట్ ఉంది. అండ్ వెజ్ వాళ్ళకి కూడా నో ప్రాబ్లం, వెజ్ వాళ్ళకి వెజ్ కూడా ఉందన్నమాట. చిట్టి ముత్యాలు గుత్తి వంకాయ బిర్యానీ నెక్స్ట్ లెవెల్ ఉంది. స్వీట్స్ కూడా మనకి వీళ్ళు హోమ్ మేడ్ ప్రిపేర్ చేసే ఇస్తారు. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, జల్దీ పోయి విజిట్ అవ్వండి మన పంచకట్టు పులావ్కి.